తెలుగు సినీ పరిశ్రమకు వీడ్కోలు చెప్పిన కోట శ్రీనివాసరావు గారు తమ అభిమాన హీరోల గురించి ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను వెల్లడించారు. చిరంజీవి, బాలకృష్ణ కాదు, మరి ఎవరు అని తెలుసుకుందామా? తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా పేరుతెచ్చుకున్న కోట శ్రీనివాసరావు చిత్ర పరిశ్రమని వదిలేసి వెళ్లిపోయారు. నాలుగున్నర దశాబ్దాలపాటు ఆడియన్స్ని అలరించిన ఆయన ఆదివారం కన్నుమూసిన విషయానికి తెలిసిందే. కోట శ్రీనివాసరావు తన మనసులో ఏమున్నా నిర్మొహమాటంగా చెబుతారు. ఏమాత్రం దాచుకోకుండా మాట్లాడతారు. ఆ మాటలే కొన్నిసార్లు వివాదంగానూ మారాయి. అయితే ఓ ఇంటర్వ్యూలో ఈ జనరేషన్లో తనకు ఇష్టమైన నటులు ఎవరో వెల్లడించారు. కోట శ్రీనివాసరావు, ఎన్టీఆర్, ఏఎన్నార్ల నుంచి సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, నాగార్జున వంటి రెండు తరాల నటులతోపాటు ప్రభాస్, పవన్, మహేష్, ఎన్టీఆర్, బన్నీ వంటి మూడో తరం హీరోలు, ఆ తర్వాత తరం నటులతోనూ కలిసి నటించారు. బాడీ సహకరించినంత కాలం నటిస్తూనే ఉన్నారు కోట. చివరగా ఆయన హరిహర వీరమల్లులో నటించినట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఈటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కోట శ్రీనివాసరావు ఈ జనరేషన్లో తనకు ఇష్టమైన హీరో ఎవరో తెలిపారు. ఇప్పటి తరం హీరోల్లో జూ ఎన్టీఆర్, అల్లు అర్జున్ అంటే ఇష్టమట. వీరిద్దరిలో జూ ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీ బాగుంటుందని, చాలా గమ్మత్తు ఉంటుందన్నారు. అలాగే అల్లు అర్జున్లోనూ డైలాగ్ డెలివరీ బాగానే ఉందిగాని, తారక్లా ఉండదన్నారు. కానీ బన్నీ యాక్షన్ గాని, డాన్సులుగానీ చూస్తుంటే ఎలా చేస్తున్నాడురా అనిపిస్తుంటుంది. అంతా బాగా చేస్తాడు. ఆయన స్పెషాలిటీ ఆయనదే అని అన్నారు. ఈ ఇద్దరు కాకుండా మహేష్ బాబు అంటే చాలా ఇష్టమన్నారు కోట. లవబుల్ బాయ్ అంటూ ప్రశంసించారు. అయితే బన్నీ గురించి మరో సందర్భంలో కోట మాట్లాడుతూ, ఆయన సక్సెస్ అంత ఈజీగా వచ్చింది కాదని, అతని కమిట్మెంటే అతని సక్సెస్ అని, అంత కమిటెడ్గా చేయడమే ఆయన విజయాన్ని ప్రధాన కారణమని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కోట మాటలు వైరల్ అవుతున్నారు. అటు తారక్ అభిమానులు, ఇటు బన్నీ అభిమానులు ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. వీరిందరితోనూ సినిమాలు చేశారు కోట. అల్లు అర్జున్, తారక్ ఇప్పుడు పాన్ ఇండియా హీరోలుగా రాణిస్తున్న విషయానికి తెలిసిందే. పుష్ప రెండుతో బన్నీ ఏకంగా ఇండియన్ సినిమాని షేక్ చేశారు. బాహుబలి రెండు రికార్డులను టచ్ చేశారు. ఇప్పుడు అట్లీ దర్శకత్వంలో గ్లోబల్ రేంజ్ ఉన్న ఫిల్మ్ చేస్తున్నారు బన్నీ. మరోవైపు ఎన్టీఆర్ ఆర్ఆర్ఆర్, దేవర చిత్రాలతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. ఇప్పుడు వార్ రెండు, ప్రశాంత్ నీల్ మూవీస్తో ఇండియన్ మూవీని షేక్ చేసేందుకు రెడీ అవుతున్నారు. అదే సమయంలో మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళితో సినిమా చేస్తున్నారు. ఆయన కూడా డైరెక్ట్గా ఇంటర్నేషనల్ మార్కెట్పై కన్నేయడం విశేషం. కోట శ్రీనివాసరావు గారి అభిప్రాయాలు ప్రస్తుత తరం హీరోల గురించి ఆసక్తికరమైన చర్చకు దారి తీశాయి. జూనియర్ ఎన్టీఆర్ మరియు అల్లు అర్జున్ల నటనను ఆయన ప్రశంసించడం విశేషం.